చేవేళ్ల loksabha నియోజకవర్గంలో bjp భారీ మెజారిటీతో విజయం సాధిస్తుందని ఆ పార్టీ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా vikarabad జిల్లా తాండూరు పట్టణంలో బూత్ స్థాయి కార్యకర్తలతో ఆయన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మోదీ చేసిన అభివృద్ధే తనను గెలిపిస్తుందని చెబుతున్న కొండా విశ్వేశ్వర్ రెడ్డితో మా
ప్రచారం ఏ విధంగా కొనసాగుతున్నారు అని ఆయనతో
ప్రతి గ్రామానికి కనీసం 4-5 సార్లు పోయినా, ఎన్నో గ్రామాలకు 10-20 సార్లు కూడా పోయినా.
ప్రతినిధి నరేందర్ ఫేస్ టు ఫేస్.
అందుకే ఈసారి మోడీ గారి వే ఉన్నది, దానికి నేను కూడా కొంచెం యాడ్ చేస్తున్నా. ఈ టీం తీరా పనిచేసినాం ఇక్కడ. అండ్ పని ఇప్పుడు నిన్న మొన్న కాదు, 6 నెలల ముందు మొదలుపెట్టినాం. అసెంబ్లీ elections కాగానే ముందు పెట్టినాం. అందుకే ఈడ వన్ వే అవుతుంది. అండ్ ఈడ congress అయితే మూడో స్థాయికి చేరుతుందని మేము ఇక్కడ తాండూరులో మాత్రం, బట్ ఓవరాల్ రెండో స్థాయిలో
ప్రజలకు ఏ విధంగా మీరు ప్రచారం నిర్వహిస్తున్నారు? అంటే మోడీ పథకాలతో చెప్తున్నారా, మీరు ఏమైనా అభివృద్ధి చేసే కార్యక్రమాలు?
మేము అభివృద్ధి అందరూ చెప్తారు, కానీ నమ్మకం ఇంపార్టెంట్. నేను ఇది ఇస్తా అది ఇస్తా అని వాళ్ళ మీద అబద్ధాలని మోసాలని ఓ ముద్ర పడ్డది. చెయ్యి ఏ గుర్తు అంటే చెంపదెబ్బ గుర్తు. ఎందుకంటే పోయినసారి ఆ చెయ్యి గుర్తుకేస్తే ప్రజలకు చెంపదెబ్బలు పడ్డాయి. ఉత్తయి కాదు, 6 చెంపదెబ్బలు పడ్డాయి. 6 గ్యారంటీ చెంపదెబ్బలు. అవేవి వీళ్ళకేస్తే నాకు 2500 వస్తాయన్నది, చెంపదెబ్బ రాలేదు. వీళ్ళు వస్తే పెన్షన్ 4000 అన్నారు, ఉన్న పెన్షన్ వేయలేదు, 4000 రాలేదు, చెంపదెబ్బ రెండో గ్యారంటీ. తర్వాత నిరుద్యోగులకు 4000 ఇస్తా అన్నారు, చెంపదెబ్బ రాలేదు. తర్వాత రైతు బంధు 15,000 చేస్తా అన్నారు, 10 ఉన్న రైతు బంధే వస్తలేరు, ఇంకా 15,000 ఎక్కడ చేస్తారు, చెంపదెబ్బ. ఎందుకంటే చేయి గుర్తుకేస్తే చెంపదెబ్బ పడ్డది. ఇక అలా ఐదో చెంపదెబ్బ ఏంటంటే మేము రాగానే డిసెంబర్ వరకు మేము 2 లక్షల రుణమాఫీ, 2 లక్షలు కాదు ఇంకో చెంపదెబ్బ, 2 పైసలు కూడా రాలేదు రుణమాఫీ, ఇంకో చెంపదెబ్బ. అంటే చేయి గుర్తు అంటే చెంపదెబ్బ గుర్తు అది వస్తుంది అందరికీ. కానీ అందరు కూడా కమలం పువ్వు గుర్తే నిజమైన మన జీవితాలలో మార్పు వస్తుంది. ఎన్నో మార్పులు వచ్చినాయి. మోడీ ఎన్నో పథకాలు వేరే రాష్ట్రాలకు వచ్చినాయి, ఇక్కడ రాలేదు. ఉదాహరణంగా 2 పథకాలు, 3-4 పథకాలు. ఆయుష్మాన్ భారత్ 5 లక్షలు వస్తాయి ఎవరికైనా ప్రభుత్వ దవాఖానా మంచి లేకుంటే ప్రైవేట్ దవాఖానాకు పోయింది అనుకోండి, 5 లక్షల వరకు బిల్ ఫేస్ చేస్తుంది వ్యక్తికి. అదే కాక ముఖ్యంగా పంట నష్టము ఇక్కడ దొరకలేదు. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ద్వారా ఎండకి ఎండిపోయిన పంటలు, వాన వనగాళ్ళకు నాశనమైన ఆ పంట నష్టం మొత్తం ఇస్తాం మేము, అది అమలు చేపిస్తాం. ఎందుకంటే ఇలా రాష్ట్ర ప్రభుత్వం పాత్ర కూడా ఉంది. మేము రాష్ట్ర ప్రభుత్వము ఒత్తిడి తెచ్చి అది కూడా అమలు చేపిస్తాం. కానీ ముఖ్యంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద పేదోళ్లకు ఇండ్లు ఇస్తాం. సో వాళ్ళకి ఇండ్లు ఇస్తాము, ఇంకా వాళ్ళకు లోన్లు ఇస్తాం. 20,000 నుంచి 20 లక్షల వరకు లోన్లు. సో మేము ఇండ్లు ఇస్తాం మీకు, మేము మీకు లోన్లు ఇస్తాం తక్కువ మిత్తితోటి, ఆ సున్నా మిత్తితోటి దాదాపు. అంటే మేము అనుకుంటున్నాము 3 లక్షలతోటి మెజారిటీతోటి గెలుస్తాం అనుకుంటున్నాము.
ఎంత మెజారిటీతో గెలుస్తారు అనుకుని భావిస్తారు? Thank you.
Thank you.
కాలే తనను పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా గెలిపిస్తాయని 3000 మెజార్టీతో తాను విజయం సాధిస్తున్నామన్నట్లుగా Konda Vishweshwar Reddy పేర్కొన్నారు. దూరదర్శన్ నుంచి vikarabad, తాండూరు.